అందంగా తీర్చిదిద్దిన క్లాక్ టవర్ సెంటర్ ప్రజలకు ఆహ్లాదాన్ని పంచుతుంది. సెలవులలో, వారాంతంలో ఇక్కడి చిన్నారులు ఆహ్లాదంగా గడుపుతున్నారు. ప్రజలకు ఆహ్లాదాన్ని పంచుతున్న క్లాక్ టవర్ సెంటర్ పై ఫోకస్. ప్రజలకు ఆహ్లాదం కల్పించేందుకు గాను క్లాక్ టవర్ సెంటర్ను తీర్చిదిద్దారు. దీంతో ప్రజలు సెలవు దినాలలో సాయంత్రం వేళ ఈ క్లాక్ టవర్లో ఏర్పాటు చేసిన ఫౌంటైన్తో పాటు అక్కడ ఏర్పాటు చేసిన ఒంటి చేతి నుండి వస్తున్న నీటి ధారలతో ఆడుతూ వాటి వద్ద ఫోటోలు దిగేందుకు పోటీ పడుతున్నారు. సెలవులలో చిన్నారులు, విద్యార్థులు సేద తీరేందుకు క్లాక్ టవర్ బాగా ఉపయోగపడుతుందని, అక్కడికి వచ్చి కాసేపు సేద తీరితే ఆహ్లాదంగా ఉందని ఇక్కడికి వచ్చిన పలువురు చెబుతున్నారు.
నా పేరు రఘు, నా నల్గొండలో ఉంటాను. ఆదివారం రోజు వచ్చిందంటే సరదాగా పిల్లలని కాసేపు క్లాక్ టవర్ ప్రాంగణంలోకి తీసుకొని వచ్చి చాలా మంచి ఆహ్లాదకరమైన ప్లేస్ ఉంది. ఉన్న హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఎంటర్టైన్మెంట్ విషయంలో చాలా చక్కగా పేరైపోతున్నారు పిల్లలంతా. ఓకే, మంచిగా ఉంది.
My name is Charan. Water falls ఆడుకుని వచ్చిన, బాగుంది.
హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఇక్కడ క్లాక్ టవర్కి అయితే మేము వచ్చాము. హైదరాబాద్ నుంచి వచ్చాను నేనైతే, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడైతే విలేజ్ మాత్రం చాలా బాగుంది. చూడంగానే నేనైతే ఒకసారి వద్దాము, ఎలాగుంది వాతావరణం. నాకైతే చాలా ఫొటోస్ కానీ ప్రతి వారికి పార్క్ కానీ రావడానికి చాలా అయితే చాలా బాగుంది. అందరైతే కంపల్సరీ నల్లగొండలో ఉండాలైతే వీడికి రావాల్సింది కోరుతున్నాను. ఎందుకంటే పార్క్ చాలా బాగుంది కాబట్టి అందరూ వచ్చి ట్రై చేయండి మీరు కూడా. చాలా బాగుంది పార్కు. ఓకే,
మేము లోకల్లోనే ఉంటాం. పార్కు చాలా బాగుంది, వాటర్ బాగున్నాయి, ఇక్కడ పార్క్ బాగుంది, అందరు వచ్చి పోయే వాళ్ళకి బాగుంది.
మస్తు ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది. చూసిన కానీ ఇంత బాగాలేదు అప్పుడు మా జమాన్లో.
ఇక మేము నల్గొండ నుంచి వెళ్ళి వచ్చినాం. ఇక్కడ పార్క్ ఇట్లా మంచిగా ఉంది, అంతా మంచిగా ఉంది, చాలా బాగుంది.
మేమందరం నల్గొండ నుంచి వచ్చినాం. ఈ డిజైన్ అంతా చెట్లు అంతా బాగుంది, వాటర్ కూడా బాగున్నాయి. ఇంకెక్కువ డెవలప్ కావాలని కోరుకుంటున్నాం.